సానియాజీ, మీ ఐడియా బాగుంది, కానీ వీళ్ళని నా దగ్గరకు తీసుకెళ్లి వీళ్ళకి నచ్చింది నేను కొనిస్తే అది ముష్టి చేయడం అవుతుంది. అదే నేను వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళకి నచ్చింది కొనిస్తే అది మానవత్వం అనిపించుకుంటుంది. అయినా నేనేం విక్టోరియా మహారాణినేం కాదు, విక్రమ్ రెడ్డి కూతుర్ని, పదహారణాల తెలుగింటి ఆడపడుచుని, అంతే. సానియాజీ, మేము ఇప్పుడు బయలుదేరాలి. We have to move now, class ఉంది, వస్తాను.
Okay okay okay,
Okay baby.
Bye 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 bye.
bye చూడు, Bye చెప్పండి.
బాయ్ చెప్పండి అమ్మా.
మామ పిల్ల ఐస్ క్రీమ్ లాగా ఉందిరా.
కప్పు ఐసా కోన్ ఐసా?
టేస్ట్ చూడాలి మామా.
చెప్పు తెగుద్ది.
మా ఓడి చెప్పులు షాపే కావాలంటే ఫ్రీగా చెప్తాడు. ఎలా ఇచ్చింది దానికి?
వీళ్ళు మరీ ఓవర్ చేస్తున్నారు, వీళ్ళకు సౌండ్తోనే ఆన్సర్ చెప్పాలి.
ఒరే దాన్ని చూడండి, ఏదో పెద్ద బాక్స్ గ్లౌలు
చాలా ఎక్కువ చేస్తున్నారు.
పద.
వచ్చేస్తుంది.
ఘనతీత్తదేమోరా.
భయం.
ఎవడ్రా ఇక్కడ మదర్ తెరిసా క్యాథరిన్ తెరిసా అని కమెంట్ చేసింది?
ఆ నేనే.
నువ్వా? మదర్ క్యాథరిన్ మదడిగా ఉందో బ్లడీ ఫూల్స్. ఇంకోసారి కమెంట్ చేస్తావా? చెప్పు. ఉండవేనా? ఉండవే అంటావరా? నన్ను అంటావా? నన్ను ఉండవే అంటావా? ఉండవే అంటావా? మాట్లాడు.
అక్క నిన్ను కాదక్క, నువ్వెంతసేపు అన్నా కొట్టక్క భరిస్తాను. అని చూడక్క, నా వీడియోలు తీసి ఫేస్బుక్ లో పోస్టులు పెట్టి పరువు తీస్తాడక్క.
పరువ పరువ పరువు ఉందరా నీకు పరువా? నువ్వు పరువు గురించి మాట్లాడుతున్నావా? చెప్పు. నువ్వే కాదు, మీలో ఎవరైనా అమ్మాయిల జోలికి వచ్చారని తెలిస్తే కోసి కారం పెట్టి పార్సల్ పంపిస్తా. పద ప్రయాగ.
ఓకే.
అక్క.
అమ్మని.